Hi viewers, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇప్పుడనే కాదు, ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో రెమ్యునరేషన్కి సంబంధించి ఎవరెవరు ఎంత తీసుకుంటున్నారు అనేది చర్చ జరుగుతూనే ఉంటుంది. పలానా హీరోయిన్ ఎంత తీసుకుంటుంది, పలానా హీరోయిన్ తీసుకుంటున్నాడు, పలానా డైరెక్టర్ ఎంత తీసుకుంటున్నాడు, ఏంటనే చర్చ ఎప్పుడు అది నిరంతరాయంగా జరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఎవరైనా ఒక హీరో ఒక పెద్ద సక్సెస్ కొట్టిన తర్వాత డెఫినెట్గా ఈ చర్చ అయితే వస్తుంది. ఈ మధ్య నవీన్ పోలిశెట్టి రెమ్యునరేషన్ గురించి ఒక చర్చ జరుగుతుంది. అతను ఏకంగా 25 కోట్లు డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పి. అలాగా ఇప్పుడు విక్టరీ Venkatesh లాస్ట్ ఇయర్ 2025 సంక్రాంతికి వచ్చినటువంటి సినిమా, సంక్రాంతికి వస్తున్న సినిమాతో అసలు అసాధారణమైనటువంటి విజయం అందుకున్నాడు. కెరీర్ బిగ్గెస్ట్ హిట్ అందుకున్నటువంటి వెంకటేష్ ఇప్పుడు ఈ సినిమాలో కూడా మనశంకర వరప్రసాద్ గారిలో తను పోషించినటువంటి special appearance character, special appearance కాదు, దాదాపుగా ఆయన ఒక 20-25 మినిట్స్ ఉన్నాడు. పాట ఉంది, ఫైట్ ఉంది, కొన్ని సీన్స్ ఉన్నాయి. దానికి ఆయన దాదాపుగా ఒక 15 to 20 days కేటాయించినట్టు మనకి తెలుస్తుంది. సో దానికి ఆయన భారీ మొత్తంలోనే పారితోషికం తీసుకున్నాడని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఆ సినిమాకి ఎంత తీసుకుని ఉంటాడు. ఇప్పుడు నెక్స్ట్ ఆదర్శ కుటుంబం అని ఒక సినిమా జరుగుతుంది. ఇప్పుడు త్రివిక్రమ్ కాంబినేషన్లో వెంకటేష్ ఫస్ట్ టైం నటిస్తున్నటువంటి సినిమా. అంటే వీరిద్దరి కాంబినేషన్లో అంతకుముందు సినిమాలు వచ్చాయి, కానీ ఆయన త్రివిక్రమ్ డైరెక్టర్గా కాకుండా రైటర్గా నువ్వు నాకు నచ్చావు సినిమా ఉంది, అది దానికి రైటర్ త్రివిక్రమ్. అలాగే మల్లీశ్వరి రైటర్ త్రివిక్రమ్, డైరెక్టర్ వేరే అయినప్పటికీ కూడా రైటర్ త్రివిక్రమ్. కాబట్టి వాళ్ళ కాంబినేషన్లో అంతకుముందు వచ్చిన సినిమాలు ఎంత పెద్ద హిట్ అయినాయో మనకి తెలుసు. ఇప్పుడు మొదటిసారిగా త్రివిక్రమ్ దర్శకత్వంలో వెంకటేష్ నటిస్తున్నాడు. ఆ సినిమా పేరు ఆదర్శ కుటుంబం అని పెట్టారు. ట్యాగ్ లైన్ హౌస్ నెంబర్ 56 అని పెట్టి, 56 47 పెట్టి AK47 అని, AK47 ఆదర్శ కుటుంబం 47 అని ట్యాగ్ లైన్ తోటి ఆ సినిమా అప్పుడు తెరకెక్కుతుంది. ఆల్రెడీ ఒక షెడ్యూల్ కూడా పూర్తి అయిపోయింది. ఆ సినిమాకి అని తీసుకుంటున్నారు. ఆ సినిమా యాక్చువల్గా Trivikram home production. Trivikram home production అంటే నాకు తెలిసి అని కాదు, గత కొన్ని సినిమాలుగా ఓన్లీ ఒక బ్యానర్లోనే ఆయన సినిమాలు చేస్తున్నాడు. హారిక హాసిని క్రియేషన్స్లో మాత్రమే ఆయన సినిమాలు చేస్తున్నాడు. అది హిట్ అయినా లేదంటే ఫ్లాప్ అయినా కూడా ఆ బ్యానర్కే ఆయన సినిమాలు చేస్తున్నాడు. అది ఆయనకి కంఫర్ట్గా ఉంది. కేవలం అదే కాదు, హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్లో ఆయన సినిమాలు చేయడం మాత్రమే కాదు, హారిక హాసిని సిస్టర్ కన్సర్న్ అనేటువంటి సితారా ఎంటర్టైన్మెంట్స్లో కూడా ఆయన భాగస్వామిగా ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ కూడా అఫీషియల్గా నిర్మాతల పేరులో ఒకరిగా పేరు కూడా పడుతుంది, మనం చూస్తున్నాము. కాబట్టి ఈ సినిమాకి వెంకటేష్కి ఎంత ఇస్తున్నారు అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. అయితే హారిక హాసిని ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ సినిమాలో సురేష్ బాబు కూడా ఆ ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడా, లేకపోతే కేవలం వెంకటేష్కి ఇంత రెమ్యూనరేషన్ ఫిక్స్ చేసి రెమ్యూనరేషన్కి మాత్రమే పరిమితం చేయబోతున్నారా అనేది కూడా ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా 300 కోట్లు వసూలు చేసినటువంటి సినిమా సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత ఇది 400 కోట్లు పైగా కలెక్ట్ చేస్తానని అంచనా వేయబడుతున్నటువంటి సినిమా మన శంకరవరప్రసాద్. ఈ రెండు సినిమాలతో తన రీచ్ అయితే విక్టరీ వెంకటేష్ రీచ్ అంతకుముందు కెరీర్లో never before in his career అన్నట్టుగా విపరీతంగా రీచ్ పెరిగిపోయింది. ఇప్పుడు Drushyam 3 కూడా ఆయన చేయబోతున్నాడు. అలాగే దృశ్యం సినిమాలతోటి ఆయన ఫ్యామిలీ ఆడియన్స్కి ఇంకా ఎక్కువగా కనెక్ట్ అయిపోయాడు. మధ్యలో రానా నాయుడు అని చేసినటువంటి ఒక నెట్ఫ్లిక్స్ కోసం చేసినటువంటి సిరీస్ వల్ల కొంత డ్యామేజ్ జరిగింది, సారీ. అయితే దానివల్ల కూడా యూత్లో బాగా ఆయన చొచ్చుకుపోగలిగాడు. అంటే ఎలాగూ అతనికి ఫ్యామిలీ ఆడియన్స్లో బీభత్సమైనటువంటి ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు కొన్ని విమర్శల పాలైనప్పటికీ కూడా యూత్ కూడా కనెక్ట్ అయిన నేపథ్యంలో ఇప్పుడు ఆదర్శ కుటుంబం సినిమాకి విక్టరీ వెంకటేష్ ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు అనే ఒక చర్చ మొదలైంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 30 నుంచి 40 కోట్ల మధ్యలో విక్టరీ వెంకటేష్ రెమ్యూనరేషన్ ఉండొచ్చు అని చెప్పి మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం ఆయన రేంజ్ ఇప్పుడు బాగా పెరిగింది. దానికి తోడు త్రివిక్రమ్ కలిసాడండి, దానికి జత కలిస్తే సినిమా ఏ లెవెల్లో ఉంటుందో మనం చెప్పాల్సిన అవసరం లేదు. కామెడీని పండించడంలో విక్టరీ వెంకటేష్కి ఉన్నటువంటి స్టైల్ గురించి అందరికీ తెలిసింది. అలాగే విక్టరీ వెంకటేష్కి తగినట్టుగా వన్ లైనర్స్ కానీ ఆ పంచ్ డైలాగ్స్ కానీ రాయడంలో త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఆల్రెడీ మల్లీశ్వరి, నువ్వు నాకు నచ్చావు సినిమాల అనుభవం ఉంది కాబట్టి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ సినిమాకి ఆయన భారీ మొత్తంలోనే పారితోషికం తీసుకుంటున్నాడని చెప్పి మనకి తెలుస్తుంది. అయితే విక్టరీ వెంకటేష్ అనే కాదు, మన అగ్ర హీరోలు ఎవరు పారితోషికం పరంగా నిర్మాతల్ని ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. అంటే ఇప్పుడు నిర్మాతలు వాళ్ళంతట వాళ్ళు వచ్చి ఇదిగో ఇంత మేము ఇస్తాం అని చెప్పి అంటే తప్ప నాకు ఇంత కావాలని చెప్పి డిమాండ్ చేసిన సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. అలాగే రెమ్యునరేషన్ పర్ఫెక్ట్గా ఇస్తేనే షూటింగ్కి వస్తాము, లేదంటే డబ్బింగ్ చెప్తాము, లేకపోతే ప్రమోషన్స్కి వస్తాము అని ఇబ్బంది పెట్టడం కూడా లక్కీగా మన తెలుగు సినిమాల్లో ఏ హీరోలు కూడా చెయ్యరు. కాబట్టి రెమ్యునరేషన్, హీరో రెమ్యునరేషన్ అనేది నిర్మాతకి ప్రస్తుతానికి అయితే మాత్రం భారంగా ఉండడం లేదు. ఇంకొంచెం ముందుకొచ్చి ఇప్పుడు కొంతమంది హీరోలు బాలీవుడ్లో ప్రాఫిట్ షేరింగ్లో సినిమాలు చేస్తున్నారు. అంటే ఏదో నామినల్గా వాళ్ళ స్టాఫ్ కోసం అన్నట్టు నెలకింతని ఒక 5 కోట్లు 10 కోట్లు తీసుకోవడం, తర్వాత రెమ్యునరేషన్ కాకుండా ప్రాఫిట్లో షేరింగ్ అలా కూడా తీసుకుంటున్నారు. కాబట్టి అది మన తెలుగులో కూడా ఆ ట్రెండ్ మన తెలుగులో కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కేవలం అంటే హీరో అంటే రెమ్యునరేషన్ తీసుకొని ఆ సినిమాలో నటించి వెళ్ళిపోయేవాడు మాత్రమే కాదు, ఆ సినిమాని భుజాల మీద మోసి విజయ తీరం చేర్చాల్సినటువంటి బాధ్యత కూడా హీరోకు ఉంది. అంటే ఆ సినిమా బాగా వస్తుందా లేదా చెక్ చేసుకోవడం దగ్గర నుంచి, ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకోవడం దగ్గర నుంచి, ఆ సినిమా ప్రమోషన్స్లో కూడా చాలా అగ్రెసివ్గా పార్టిసిపేట్ చేసి ఆ సినిమాని ప్రేక్షకులకి చేరువ చేసి ఆ సినిమా విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాల్సినటువంటి బాధ్యత కూడా మన హీరోలకు ఉంది. ముఖ్యంగా మన తెలుగు హీరోలు దురదృష్టవశాత్తు అంతకుముందు ప్రమోషన్స్లో పెద్దగా పార్టిసిపేట్ చేసేవాళ్ళు కాదు. సినిమా అయిపోయిన తర్వాత మహా అయితే ఏదో నామినల్గా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చేవాళ్ళు, తర్వాత పట్టించుకున్న దాఖలాలు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు even power star Pawan Kalyan కూడా హరిహర వీరమల్లు సినిమా గురించి ఎంతగా ఆయన కృషి చేసాడో మనం చూసాం. అటు విజయవాడలో కానీ, వైజాగ్లో కానీ, హైదరాబాద్లో కానీ 1-2 సార్లు మీడియా ఇంటరాక్షన్స్ జరిపి దాని గురించి, సినిమా గురించి ఇదిగా మాట్లాడి, సినిమాకి రిలీజ్ అయిన తర్వాత నెగిటివ్ టాక్ వచ్చినా కూడా ఆ సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళడం కోసం విపరీతంగా కృషి చేశారు. అలాగే మొన్న అఖండ 2 సినిమాకి సంబంధించి బాలయ్య కూడా అంతే ఎఫర్ట్ పెట్టాడు. ఇప్పుడు మిగతా ఇప్పుడు చిరంజీవి, వెంకటేష్ వీళ్ళందరూ ఇప్పుడు అదే పని చేస్తున్నారు. పెద్ద హీరోలే, అగ్ర హీరోలే ఆ పని చేస్తున్నప్పుడు ఇంకా కుర్ర హీరోలు కానీ, మీడియం రేంజ్ హీరోలు కానీ తప్పనిసరిగా అది చెయ్యాలి. అలా చేయడం వల్ల ఒక ప్రాజెక్టుకి ఎటువంటి ప్రయోజనం మనగూరుతుంది అన్నది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకి శంబాల అనే సినిమా మంచి టాక్ రాగానే సాయి కుమార్ రంగంలోకి దిగి అల్లు అరవింద్, దిల్ రాజు, తను ఎవరెవరు హీరోలతో అయితే పనిచేసాడో వాళ్ళందరినీ, కిరణ్ అబ్బవరం కావచ్చు, లేకపోతే ఇంకా చాలామంది హీరోల్ని ప్రెస్ మీట్లకి, సక్సెస్ మీట్లకి ఇన్వైట్ చేసి వాళ్ళతో మాట్లాడించి ఆ సినిమా రేంజ్ని పెంచడంలో బాగా ఇది చేశాడు. అలాగే లిటిల్ హార్ట్స్ అనే సినిమా, రాజు వెడ్స్ రాంబాయ్ అనే సినిమా, ఇవన్నీ కూడా ప్రమోషన్స్ వల్ల అదనంగా కనీసం ఒక 5 నుంచి 10 కోట్లు వచ్చిన ఇది మనం చూస్తున్నాం. అలాగే పెద్ద హీరోల సినిమాలు కూడా ఇప్పుడు శంకరవరప్రసాద్ సినిమా కూడా ప్రమోషన్స్ ఏ రేంజ్లో చేస్తున్నారు అన్నది మనం చూస్తున్నాం. ఇప్పటికి కూడా అనిల్ రావిపూడి అదే పని మీద ఉన్నాడు. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇమీడియట్గా ఓకే చేసుకొని దాని మీద వెళ్ళిపోదామని కాకుండా దీన్ని పూర్తిగా నెలాఖరు వరకు మాత్రమే కాకుండా ఫిబ్రవరిలో కూడా ఒక 2 వారాల పాటు ఈ ప్రాజెక్ట్ మీద కూర్చొని ఈ పబ్లిసిటీ మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ సినిమా రేంజ్ని, కలెక్షన్స్ వసూలుని మరికొంచెం పెంచేటట్టుగా చేయడం కోసం ఆయన ఎఫర్ట్ పెడుతున్నాడు. కాబట్టి హీరో అంటే సినిమాలో ఎలాగైతే ఆపదలో ఉన్న వాళ్ళ కోసం ప్రాణాలకు కూడా తెగించి ఎలాగైతే పోరాడతారో, ఈ నిజ జీవితంలో కూడా వాళ్ళు సినిమా హీరో అంటే నిర్మాతలు ఆ సినిమాతో అసోసియేట్ ఉన్న ప్రతి ఒక్కరిని నిర్మాత దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబిటరు ఇలా చాలామంది ఉంటారు. కొన్ని వందల కుటుంబాలు ఆ సినిమా భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కేవలం రెమ్యునరేషన్ కోసం మాత్రమే కాకుండా సినిమాని ప్రేమించి ఆ సినిమాని ఎట్టి బస్సులో విజయ పదంలోకి మనం తీసుకెళ్లాలన్న దృక్పథంతో మన హీరోలందరూ కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగానే ఆ దిశగానే ఇప్పుడు మన హీరోలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఆచరణలో కూడా అవన్నీ మనం చేస్తుండడం మనం చూస్తున్నాం. కాబట్టి ఇది ఒక హర్షించదగ్గ పరిణామంగా మనం చెప్పచ్చు.